దాదాపు మూడు వందల మంది చేరుతా ఉంది. దాంట్లో సోమ ప్రభాకర్ గారు, ఎక్స్ సర్పంచ్ వేదూరు అరవింద్ గారు వీరికి టికెట్ ఇప్పిస్తామని, అదేవిధంగా ఆకుల లింగారెడ్డికి టికెట్ ఇప్పిస్తామని, ఇట్లా నలుగురు ఐదుగురికి కోరుట్ల నియోజకవర్గంలో అరవింద్ టికెట్ ఇప్పిస్తా అని వీళ్ళందరినీ నమ్మించి మోసం చేసి వారు కోరుట్లకెళ్ళి పోటీ చేయడం జరిగింది. మరి ఈరోజు వారందరూ కూడా నిరాశ గురై ఆయన ఎవరిని నమ్మే వ్యక్తి కాదు. మరి వీరందరూ కూడా మా కోరుట్ల నియోజకవర్గంలో ఘర్ వాపసి ప్రోగ్రాం తీసుకొని మా సోదరులు పిసిసి అధ్యక్షులు మన అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ధర్మపురి శాసనసభ్యులు విప్ గారు, అదేవిధంగా మా పెద్దలు మరి మా నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు మా అందరికీ పెద్ద దిక్కైన మరి జగిత్యాల మన జీవన్ రెడ్డి గారు, మన వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారి ఆధ్వర్యంలో మా కోరుట్ల నుంచి మేమందరం ముఖ్య నాయకులు సోదరులు సుజిత్ గారు, అదేవిధంగా మా సోదరులు కొమ్మిరెడ్డి కరం గారు, మేమందరం కూడా ఏకతాటిపై ఉండి మరి పెద్ద జీవన్ రెడ్డి గారిని కోరుట్ల నియోజకవర్గం నుంచి మోసం చేసిన వ్యక్తికి గుణపాఠం చెప్పాలనే విధంగా ఇవాళ సునీత గారు కానివ్వండి, వెంకట్ గారు కానివ్వండి, మన ఆకుల లింగారెడ్డి కానివ్వండి, ఇవాళ పురుషోత్తం కానివ్వండి, దేవేందర్ కానివ్వండి, వీరందరూ కూడా పార్టీలో చేరుతా ఉన్నారు. పార్టీ పక్షాన మరి మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు మన మా అదేవిధంగా మా ఇండిపెండెంట్ గా పోటీ చేసిన శ్రీనివాస్ గారు, మొన్న ఇండిపెండెంట్ అభ్యర్థిగా కోరుట్ల నుంచి వెళ్ళి చెన్నమనేని శ్రీనివాస్ గారు పోటీ చేసినారు. వారు కూడా ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు. వీరందరినీ కూడా మరి కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మరి మా డిసిసి అధ్యక్షులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, మరి పెద్ద జీవన్ రెడ్డి గారి సమక్షంలో మరి వీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరటానికి సిద్ధంగా ఉన్నారు. మరి కోరుట్లలో పెద్ద మెజార్టీ వచ్చే విధంగా, ఎందుకంటే బీజే యా బీజేపీను టీఆర్ఎస్ కోరుట్లలో ఖాళీ అవుతా ఉన్నది. మొట్టమొదట మరి బీజేపీ ఇన్ఛార్జ్ అయిన మరి జైన్ వెంకట్ గారు, కోరుట్ల నియోజకవర్గం బీజేపీ ఇన్ఛార్జ్ జైన్ వెంకట్ సునీత గారు ఈరోజు పార్టీలో చేరుతా చేరుతా ఉన్నారు. సుందర్ సుందర్ బీజేపీ వారు ఎక్స్ జెడ్పీటీసీ బీజేపీలో చేరుతా ఉన్నారు. అదేవిధంగా ఆకుల లింగారెడ్డి గారు ఆకుల లింగారెడ్డి గారు వీరు కూడా బీజేపీ మొన్న టికెట్ టికెట్ ఆశించారు. వారు కూడా బీజే వారు కూడా బీజేపీ నుండి ఈరోజు కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు వారికి సంపూర్ణంగా. అదేవిధంగా పురుషోత్తం గారు ఎక్స్ జెడ్పీటీ రాజీనామా చేసి కోరుట్ల నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు. అదేవిధంగా దేవేందర్ గారు మాజీ వారు కూడా బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు. అదేవిధంగా.